హాలోలుయ ప్రైస్త ఎవ్రీవన్ రే సహోదరి సహోదరులందరికీ మరొక దినంలో మన ప్రభైన యేసుక్రైస్త నామంలో శుభోదయం ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా దేవాది దేవుని కృపలో మనము జీవిస్తున్నామంటే ఆయన యొక్క ప్రేమ మాత్రమే మనకిచ్చినటువంటి ఉచితమైన కృప మాత్రమే ఆ ఉచితమైన కృపకు ఆయన చాలా మూల్యం చెల్లించారు తన ప్రాణాన్ని క్రయదనముగా చెల్లించి మనల్ని విడిపించుకున్నాడు కనుకనే ఈరోజు మనము ఆయన కృపలు జీవించగలుగుతున్నాం స్తోత్రములు చేద్దాం దేవునికి సుతియాగము చేద్దాము ప్రార్థన ధూపము వేద్దాం ఆయన సన్నిధిలో తగ్గింపు హృదయముతో కృతజ్ఞతాసుథులు చెల్లించటకు కూడి వద్దాం స్తోత్రము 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 స్తోత్రం స్తోత్రము పరిశుద్ధుడు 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 అనే ఆయన పరిశుద్ధ దేవదూతులతోను కెరూపు శరపులతోనూ ఇరువది నలుగురు పెద్దలతోనూ నాలుగు జీవుల గానములతోనూ దూత గణాంగములతోనూ పరలోక సైన్య సమూహములతోనూ ఆడబడుచున్న దేవా మీకు స్తోత్రాలు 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 తండ్రి ఇదిగో ఇస్రాయేల్ దేవుడు చేసినటువంటి ఈ కార్యం ఏ దేవుడును ఏ జనములకు చేసి ఉండలేదని ప్రభు అద్భుతములు చేయువాడని ఆశ్చర్యకరుడని ఆలోచన కర్తని పేరు కలిగిన దేవా నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ సజీవు లెక్కలు సంచరించుచున్న దేవా మీకు స్తోత్రము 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 నాయన ఇదిగో మోకాల్లోని ప్రభా ఎవరైతే ప్రభ దీన హృదయంతో నీ మీద ఆధారపడుతున్నారో వారి గృహములో దేవా మీకు స్తోత్రము వారి జీవితంలో దేవా మీకు స్తోత్రము వారు వెళుతున్న ప్రతి చోటను ప్రభా వారు జాబ్ చేస్తున్న చోటను వారు ఏ పనులలో వెళ్తున్నారో ఆ పనులన్నింటి చోటను సంచరిస్తూ వారికి సహాయము చేస్తూ తోడునీడగా ఉండు మీరే ఆలోచన ఇచ్చి వివేకమునిచ్చి నడిపించుచున్న దేవామికు స్తోత్రము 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 తండ్రి ఉన్నవాడు అనువాడనయో చూచుచున్న దేవుడనయో పేరు మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రం ప్రభ ప్రతి ఒక్కరి హృదయ భారమును చూస్తున్న మీకు స్తోత్రము ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ఎవరు ఏ ఏ పనుల్లో తండ్రి క్లిష్టంగా ఉన్నారో ఎదుర్కొనలేక ఆ సవాళ్ళను దిగులుతో ఉన్నారు భయపడుతున్నారు వారందరికీ తండ్రి మీ ధైర్యము గల నామములో ప్రభు ఎసయ్య భయపడకుడు అయినా సెలవిస్తున్నాము తండ్రి స్తోత్రం స్తోత్రం స్తోత్రము నాయన అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నాము సహాయం చేయండి ఎగ్జామ్స్ రాస్తున్నాము సహాయం చేయండి అని మీ మీద ఆధారపడి ప్రార్థన అవసరతలు అడుగుతున్న ప్రతి బిడ్డను ప్రభా దీవించండి ఆశీర్వదించండి కృపచేతనే ప్రభ వారందరికీ కూడా జ్ఞానం ఇచ్చి నడిపించండి ధైర్యం ఇవ్వండి తండ్రి ప్రయాణంలో ఉన్నవారందరికీ క్షేమమును దయచేయండి ప్రభ విధూతులను కావలి ఉంచి మార్గమును చేసి నడిపించండి హాస్పిటల్స్ అనారోగ్యాలతో బాధపడుచున్న వారందరినీ ముట్టండి ఆ స్వస్థపరచండి తండ్రి ఏసయ్య ట్రీట్మెంట్కి కూడా డబ్బులు లేక తండ్రి ఎంతగానో వేదన చెందుతున్న బిడలకు నీ ఉచితమైన కృపలో ప్రభ వారికి తండ్రి హోవ రాఫావా ఎదుర్కొనండి ఆ అప్పుల బాధలతో ఉన్న వారందరికీ విడుదల దయ ఇచ్చేయండి ప్రభా అధికమైన సామర్థ్యములు తయారు చేసి కొట్టివేసి సమృద్ధిలోనికి వారిని నడిపించండి తండ్రి నీ కృపలో ప్రభ జ్ఞాపకం చేసుకో నా కృప నీకు చాలనే పౌలుకము మారుచెలవిచ్చిన దేవ అటు కృపలో మేము సహాయం చేయండి నీ కృపలో ప్రతి దానిని జయించటకు సహాయం వచ్చేయండి వాక్యమును ఖడ్గముతో విశ్వాసమును డాలుతో ప్రతి ఒక్క శోధనను ఎదిరించి విజయము దా ఇచ్చేసే దేవుడు నీవే నాయన ఆ విధంగా మాకు మాదిరి చూపించిన దేవుడవు మీరే తండ్రి ప్రార్థనలోనూ విశ్వాసంలోనూ అనుదినము ఎదుగుటకు సహాయం చేయండి వాక్య పఠనంలో శ్రద్ధ కలిగి జీవించటకు సహాయం చేయండి ఆత్మీయ జీవితంలో ప్రభ దిన పొందుటకు భాగ్యము దయచేయండి ఇచ్చేయండి బిడలను తండ్రి దీవించండి ఆశీర్వదించండి యవనస్తును దీవించండి ఆశీర్వదించండి వివాహ సంబంధంలో ప్రభు వేసే అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరికి నీ యొక్క జ్ఞానముతో తండ్రి క్రీస్తును మీద వారి గృహములు కట్టండి ప్రభు ఎవరెవరైతే మానసికంగానూ తండ్రి చేసాయో వీక్గా ఉన్నారు డిప్రెషన్కి లోనవుతున్నారు బాధపడుతున్నారు అటువంటి వారందరి జీవితాల్లో ప్రభు ధైర్యం నింపండి ప్రభు ఉదయం నుంచి సాయం సమయం వరకు నైనా ప్రతి ఒక్కరికి తండ్రి తోడునీడగా ఉంటున్నాయినా ప్రభు నీ కృపలో తండ్రి వారందరూ కూడా సాయంత్రం క్షేమంగా గృహములకు చేరుటకు సహాయం దయచేయండి ఈ దినం అంతటిలో కూడా ప్రభు సూర్యుడికి కింద జరుగుతున్న సమస్తమో వెడతామో పెడతామని ప్రసంగి సెలవుచి మీరు మాకు తోడు ఉన్నారు కనుకనే ఈ జీవితానికి ఒక అర్థమని మేము తలంచుకుంటూ ఏ పరిస్థితులు ఎలాంటివి ఉన్నా ధైర్యంగా నిలవబడి నా దేవుని మహిమార్థమైన నిలుచున్నాను సాక్ష్యంతో జీవించినట్లుగా ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా ఆ రక్షకుడిని త్వరలో రానయ్యిన నా ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమ్ మెన్ గడ్ బ్లెస్ యు ఆల్ ఐ హ్యావ్ ఎ నైస్ డే ఎవ్రీ వన్